యాయీరు కుమార్తె బతకడానికి కారణం ఏమిటంటే, భయపడద్దు, నమ్మిక మాత్రం ఉంచు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు అందరూ వచ్చి అంటారు, రే యాయిరు రా, వెళ్దాం రా, అమ్మాయి చనిపోయింది, జబ్బు మనిషి, సమాధి చేద్దాం రా అని పిలుస్తూ ఉంటే, ఇప్పుడు కనుక ఆ యాయిరు వెళ్ళిపోయి ఉంటే సమాధిలో కుళ్ళిపోయింది శవం. కానీ అక్కడ ఆగాడు. ప్రభు చెప్పాడు, భయపడొద్దు, నమ్మకం ఉంచు. వీళ్ళేమో లాగుతున్నారు, వచ్చేయి బాబు త్వరగా వచ్చేయని. ఆయన నమ్మకం ఉంచాడు ప్రభు మాట మీద. నీ జీవితంలో అద్భుతం జరగాలనుకుంటే నమ్మకం మాత్రం ఉంచు చాలు, విశ్వాసం ఉంచు. ఈరోజు ఫెయిల్ అయిపోయిందా? ఫెయిల్ అయిపోయావా? ఇది రాదనుకున్నావా? నమ్మకం ఉంచు, నా దేవుడు ఏం చేస్తాడో చూడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అన్నయ్య పెళ్ళి అయిపోయింది, ఎగిరిపోయింది అన్నయ్య, పెళ్లి సంబంధం ఎగిరిపోయింది అన్నయ్య, ఇది జరగదన్నయ్య. ఏమి కాదు నువ్వు అనుకుంటున్నావు. నమ్మకం మాత్రం ఉంచితే ఈరోజు నీ బతుకులో నా ప్రభు కార్యం చేయబోతూ ఉన్నాడు. ఆమేన్.